ఉన్నారు రైతుల సమస్యల పట్ల అవగాహన ఉంది పరిష్కారం చూసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ముందు ముఖ్యంగా సాగునీరు గతంలో రెండు వేల ఐదులో నేను ఎమ్మెల్యే ఉన్న రోజుల్లో ఇంకో సభపడి పార్టీతో తయారు చేసి అధికారులతో మాట్లాడి ముఖ్యమంత్రి ఒప్పించి ఒప్పించి వెయ్యి కోట్ల రూపాయలతోని ఆనాటి విధంగా కూడా చేసిన దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం నేను మంది చెప్పిన చాలా కూడా పూర్తి చేయలేదు

మంజూరు చేయాల రైతుల కొరకు అది నడుమేదాది ఏరియాల మతపేద మండల కొరకు ఈ మండల రైతుల కొరకు మంజూరు చేపిస్తుంది సంవత్సరాలు ఇదిపై అధ్యక్షించి నీళ్లు రైతులకు సతా పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాప్రాలంలో ఏరియాల మీద రైతులందరూ కూడా గతంలో రావాలని అదేవిధంగా గంగామ మండల రైతులందరూ కూడా కాంగ్రెస్ అదే విధంగా మేము చర్యలుస్తున్నాం ఈ రోజు దేవాలయం నుండి ఇక్కడికి వచ్చిన అది తప్పకుండా రైతుల ఫలు కానీ రైతుల దీన్ని కూడా ఇబ్బంది పద్ధతిగా వినిపిస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం చెప్పింది మేము రైతుల కోరింది మేము నాయకత్వంలో రైతు స్పందించింది అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా చేసింది గత ప్రభుత్వం గుణమాపు చేస్తామని చెప్పి కార్యాపలు చేసి రుణమాఫీ చేయకుండా రైతులు గొడ్డబెట్టిదాన్ని